రైట్, BreakingNews చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో ఇసుక మాఫియా బరితెగించింది. అక్రమ రవాణాకు అడ్డుగా ఉందని భావించి ఏకంగా ఓ చెక్ డ్యామ్ నే కూల్చివేసింది. ఓదెల మండలం గుంపుల గ్రామం వద్ద మానేరు వాగుపై ఇటీవల నిర్మించిన ఈ చెక్ డ్యామ్ ను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఈ ఘటన నిన్న రాత్రి జరిగి ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. విషయం తెలుసుకున్న నీటిపారుదల శాఖ అధికారులు ఈ ఉదయం ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. దుండగుల దాడిలో చెక్ డ్యాంకు చెందిన 3 ప్యానెళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని గుర్తించారు. దీంతో డ్యాంలో నిల్వ ఉన్న నీరంతా వృధాగా దిగువకు ప్రవహిస్తుంది. వాగు నుంచి ఇసుకను అక్రమంగా తరలించేందుకే దుండగులు ఈ దుశ్చర్యకు పాల్పడి ఉంటారని అధికారులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ప్రభుత్వం ఇటీవలే 23 కోట్లకు పైగా వ్యయంతో ఈ చెక్ డ్యాంను నిర్మించింది. రైతుల ప్రయోజనాల కోసం నిర్మించిన ప్రభుత్వ ఆస్తిని కొందరు స్వార్థం కోసం ధ్వంసం చేయడంపై స్థానికంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు.